ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 34వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ గోప గోపికలను గో సమూహమ్మును, గోప గోపికలను గో సమూహమ్మును కరుణమీర నీవు కాచు కతనా. దివము నుండి దిగిరి దేవతల్ గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. గోప గోపికలను గో సమూహమ్మును కరుణమీర నీవు కాచు కతనా. దివము నుండి దిగిరి దేవతల్ గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, గోప గోపికలను గో సమూహమును నీవు కరుణమీర కాచుకతనా. దివము నుండి దిగిరి దేవతల్ గోవిందా. నిజానికి ఆ శ్రీ గిరీంద్ర పర్వతమందు పుట్ట నుండి పైకి లేచి ఆ గోవును రక్షించే సమయాన ఆ గొడ్డలెత్తిన ఆ గోవు పరిరక్షకుడు ఆ యాదవుడు ఆ గొడ్డలెత్తిన సమయాన ఆ గోవును రక్షించే ప్రయత్నములో దెబ్బతింటివి కదా. మరి ఎవడెవడనుకుంటివి? పుట్ట నుండి లేచిన వాడను శ్రీ మహావిష్ణువును, ఈ ఆవు దూడలు శివబ్రహ్మలు అని ఆ పశువుల కాపరికి తెలియజెప్పి త్రిమూర్తులు మరి ఈ రకంగా లోక కళ్యాణం కోసం కలియుగమును రక్షించేందుకై శ్రీనివాస గోవిందుడుగా ఈ సర్వభూమండలంపై వెంకటాద్రిపైన వెంకటేశ్వరుడుగా సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువు అని ఆ గోపగోపికలంతా కూడా ఈ యొక్క ఆ యాదవుణ్ణి ఆ రకంగా ఆ శ్రీ మహావిష్ణువు తగిన విధంగా మందలిస్తున్న సమయంలో మరి తగిన పరిహారమును కూడా సూచించిన సందర్భంలో మా గోప సమూహమంతా ధన్యత నొందినది అని సంతసించి మమ్మల్ని కాపాడేందుకే ఈ దివము నుండి భూమికి దిగివస్తిరి కదా దేవతల్, ఓ గోవింద గోవింద అని గోప సమూహమంతా సంతసించున్నట్లుగా వారిని ఆ రకంగా ఆ భూమండలంపై ఆ సర్వ శుభములను సకల శ్రేయస్సులను కలిగించేటువంటి ఆ దేవదేవుడవైన శ్రీ మహావిష్ణువు శ్రీ గిరీంద్ర పర్వతమందు అనగా సప్తగిరులలో వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించిన కలియుగ శ్రీనివాస గోవిందుడవు. ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.